ఒకసారి వినండి. ఈయన డాక్టర్, చాలా పేరుగాంచిన డాక్టర్. ఈయన ఏమంటుండంటే, ఈయన దగ్గరికి వచ్చిన పేషెంట్స్కు జబ్బు నయమైతే 300 తీసుకుంటాడు. ఒకవేళ జబ్బు నయం కాకపోతే 1000 రూపాయలు వాపస్ అంటాడు. ఈ కథను చూద్దాం జర.
కంపౌండర్, ఆఫర్ హాస్పిటల్ ఇది మనకు తెలుసు కదా. జబ్బు నయమైతే 300 మళ్ళీ ఇవ్వాలి, జబ్బు నయం కాలేదనుకో 1000 రూపాయలు మనమే ఇచ్చేద్దాం, సరేనా?
సరే డాక్టర్.
చూడు చూడు చూడు, పేషెంట్లు ఎవరైనా వచ్చిరేమో చూడు.
నిన్ననైతే చాలా మంది పేషెంట్లు వచ్చారు, ఇవాళ ఒక్కరు కూడా కనిపిస్తలేరు. చూద్దాం, వెయిట్ చేద్దాం.
డాక్టర్ ఉన్నాడా? డాక్టర్ ఉన్నాడా?
ఉన్నాడమ్మా, నువ్వు పేషెంట్ లాగా లేవు కదా.
నాకు జబ్బు ఒకటి ఉంది చెప్పాలి ఇప్పుడు తొందర డాక్టర్ దగ్గర పోనీ.
నీకు దగ్గు వస్తలేదు, జలుబు వస్తలేదు, నీకేమి రోగం వచ్చిందో నాకు అర్థం కాలేదు.
నాకు దగ్గు నేను డాక్టర్ చెప్తాను, నువ్వు డాక్టర్ కాదు కదా.
నేను డాక్టర్ని కాదు, అపాయింట్మెంట్ తీసుకోవాలి కదా నా దగ్గర.
పేరు రాసుకో.
నువ్వు పేషెంట్ లాగా కనిపిస్తలేవు నాకు.
పేరు రాసుకో, పేరు రాసుకో.
నీ పేరు చెప్పండి.
లత, లత.
ఏంది నాకు వినిపిస్తలేదు,
లత.
వినిపిస్తలేదు ఏంటి?
1000 రూపాయలు వస్తాయా ఇప్పుడు మీ డాక్టర్ దగ్గరికి వస్తే?
వస్తాయి వస్తాయి, 1000 కాదు 2000 కూడా వస్తాయి.
2000 వస్తాయా? ఏ జబ్బు అంటే జబ్బు చూస్తాడు మీ డాక్టర్?
నీ పేరు రాసుకో. ఏదంటే అది, నీకు ఏ రోగం ఉన్నా డాక్టర్ చేయి పడ్డదంటే మొత్తం ఖతమైపోతుంది.
ఎంబీబీఎస్ చదివిండా మీ డాక్టర్?
ఎంబీబీఎస్ కాదు, ఎంపీఎస్ కూడా చదివిండు.
ఆహా, ఇప్పుడు చెప్తా కానీ మీ డాక్టర్ పని.
ఏం మీ ఇంటి పేరు చెప్పమ్మా.
ఏ పేరు రాసుకోని, ఇంటి పేరు ఎందుకు ఇప్పుడు నీకు?
ఇంటి పేరుతోటి సహా కావాలి, నీ ఏజ్ కూడా కావాలి నాకు.
టీ లత.
టీ అంటే ఏంటిదమ్మా? ఇంటి పేరు చెప్పు.
తోడోము లత.
నీకు ఏం రోగమమ్మా?
చెప్తానే డాక్టర్ చెప్తా, నీకేం చెప్పాలి? నువ్వు డాక్టరా?
రాసుకున్నది నేనమ్మా, ఇక్కడ కంపౌండర్ నేను. ఇక్కడ ఫస్ట్ నీ పేరు పంపిస్తేనే నువ్వు లోపలికి వెళ్తావు.
నువ్వు ఓన్లీ వెయిట్ చూడాలి, పేరు చూడాలి, అంతే. పక్కకు జరగ.
నీ ఏజ్ చెప్పమ్మా, నీ ఏజ్ చెప్పు. బీపీ చూడాలి నీకు, బీపీ కూడా చెక్ చేయాలి.
50 ఉంటాయి నా ఏజ్.
50. ఓకే అమ్మా, వెళ్ళు, డాక్టర్ అక్కడ ఉన్నాడు.
డాక్టర్ డాక్టర్, నా డాక్టర్ ఏం తిన్నారు చేస్తలేదు అసలే.
ఏం తిన్నావేంది అంతగాను? ఆ?
మటన్ తిన్నా, చికెన్ తిన్నా,
అయినా టేస్ట్ వస్తలేదా?
అసలు నాకు పనిచేస్తలేదు. ఇగో ఇట్లాగా చూడు చూడు ఒకసారి చూడు.
అయితే రుచి లేదంటావు నీకు. ఆ? రుచి లేదా?
అసలే రుచి లేదు, అసలు ఏం తిన్నా అసలు టేస్ట్ లేదు.
రుచి లేకుండానే గిన్నె తిన్నావంటే ఇంకా రుచి ఉంటే ఇంకెన్ని తింటావో?
అన్ని తినుడే కానీ ఇప్పుడైతే
సరే కాంపౌండర్.
ఈ డాక్టర్ నా పానానికే ఉన్నాడు. ఏ పేషెంట్ రాని కాంపౌండర్ కాంపౌండర్ కాంపౌండర్. పైసలేమో ఆయనకు తక్కువ జీతమేమో నాకు.
చాలు రొసిగింది కానీ 22 బాటిల్ తీసుకొని రా ఒకసారి.
22 నంబర్ పాడు ఎన్నిసార్లు చెప్పానో అసలు నాకు ఇది ఈ నంబర్ తెలియదాయే, ఏం తెలియదాయే. నేనేమో ఈ జీతం కోసము ఈ పని చేయబడుతుంది. ఎట్లా చేయాలి 22 నంబర్ని? ఏ కాదు, 22 నంబర్ ఇదే తీసుకొనే పోతా నేను. ఎట్లయితే గట్లయితే నాకు తెలియదు. ఇక ఇప్పుడు తీసుకోకపోతే పెద్ద నస. డాక్టర్.
ఓకే ఓకే వెళ్దాం. చేయబట్టు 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 ఫాస్ట్ చేయబట్టు. నాకు చేయబట్టు.
పెట్రోల్ అవుతున్నాయి, పెట్రోల్. నువ్వు డాక్టర్ అసలు ఏం డాక్టర్ పెట్రోల్ పోతున్నావు?
ఇప్పుడు నీకు టేస్ట్ తెలిసింది కదా, రుచి పండింది కదా. 300.
ఏ 300 నేనే ఇప్పుడు 1000 రూపాయలు తీసుకుంటాను వచ్చిన.
300. ఇప్పుడు నీకు రుచి, ఇప్పుడు నా ట్రీట్మెంట్ ద్వారా నీకు రుచి తెలిసిందా లేదా?
తెలుసు.
300.
ఏ ఎంత పని అయిందిరా, 1000 రూపాయలు మొత్తం 300 తీసుకుంటు చూడురా. సరే తీసుకో ఇక.
ఓకే, ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే కూడా రా మళ్ళీ. ఎవరైనా పేషెంట్స్ వస్తున్నారా? కాంపౌండర్ చూడు, పుణ్యానికి జీతం తీసుకుంటా మళ్ళీ పక్కకు కూర్చుంటాం ఏంది? పో చూడు పో, రమ్మని పిలవాలి.
పేషెంట్లు రాకపోయినా నాకే బాధ, వచ్చినా నాకే బాధ.
అవును మరి.
పైసలు ఆయే డాక్టర్కి, నాకేమో దాంట్లో కనీసము 20% కాదు కదా, 10% కూడా నాకు రాదు. ఈ పేషెంట్ల కోసం తిరుగుడు పెద్ద అదే పాంప్లెట్ అన్న కొట్టించి అందరికీ ఇవ్వాలి, గల్లీ గల్లీ ఇక. ఏ రోగం ఉన్నా తక్కువ అవుతుంది అని చెప్పి ఏ రోగం అన్న ఉండని డాక్టర్ దగ్గరికి రమ్మని చెప్పాలి నేను. అదైతేనే బెటర్ ఇక. లేదంటే ఇన్స్టాగ్రామ్లో పెడతా, యూట్యూబ్లో పెడతా, మా డాక్టర్ పేరు రాస్తా కింద.
మళ్ళీ వచ్చి నన్ను చూస్తున్నావా?
అవును,
నేను మళ్ళీ 1000 రూపాయలు తీసుకొని పోతే ఇక.
ఇయ్యాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఏమన్నా చేసి
మొన్న పైసలు ఎన్ని ఇచ్చినావు మా డాక్టర్కి? పైసలు ఎన్ని ఇచ్చినావు?
300 ఇచ్చిన.
మరి రుచి తెలిసింది కదా,
తెలిస్తే ఇంకోటి జబ్బు వచ్చింది నాకు.
ఇప్పుడేం రోగం వచ్చింది?
పెట్రోల్ తాగిపించాడు మీ డాక్టరు.
మరి రుచి తెలిసింది కదా,
పెట్రోల్ తాగితే ఇప్పుడు నాకు మతి మరపు వచ్చింది. ఇక మతి పని చేస్తలేదు నా మైండ్.
అయితే నీ పని అయిపోయినట్టే ఇక పో. డాక్టర్ ఎక్కడ ఉన్నాడు వెళ్ళు.
ఓ డాక్టరు, నువ్వు నా నోట్లో పెట్రోల్ పోతుంది, ఇప్పుడేమో నా నోరు కనిపోతలేదా?
మళ్ళేం రోగం వచ్చే?
ఏంటి వస్తలేదు. ఇగో మళ్ళీ నా మైండ్ ఏంటో పోతుంది, ఏమేమో ఎటో పోతుంది, ఏమేమో మాట్లాడుతున్నా.
మళ్ళేం రోగం వచ్చే నీకు? మతి మార్పా?
మా ఇంట్లో నాకు చెప్తారు ఇంకా ఏమేమో మాట్లాడుతున్నా నేను. మతి మరపు వచ్చింది ఇక. ఒకటి మాట్లాడితే ఇంకోటి గుర్తుంటలేదు ఇక.
నిన్న ఎక్కడికి వచ్చినావు?
పెట్రోల్ పోతుంది నా నోట్లో వచ్చినావా లేదా? మరి నువ్వు పెట్రోల్ పోయడం వల్ల మతి మరపు వచ్చింది.
నీకు మతి మార్పు ఉందన్నావు కదా.
ఇప్పుడు ఎక్కువ తగ్గిపోదు, ఎక్కువ తగ్గి.
ఓకే ఓకే, నేను నీకు సరైన ట్రీట్మెంట్ ఇస్తాను. కామ్ Compounder, come here.
Doctor మోపై అసలు ఎట్లా భరించింది
22 number bottle, you know, go and drink first.
ఈ 22 నంబర్ ఏందో, ఈ అసలు ఈ లిక్విడ్ ఏందో నాకు అది ఏమి తెలుస్తలేదు, మందేందో. ఆ వచ్చిన పేషెంట్కు రోగం ఉన్నట్టు లేదు, ఏం లేదు, మంచిగా నవ్వు కూడా కూర్చుంది. ఆ 22 నంబరే పాకుతుంది, వేరే నంబర్ ఏమో పాకలేదు.
చాలు చాలు చాలు, వినబడ్డది.
22 నంబర్ దొరకక రోజేమో ఏది పడితే అది ఇస్తుంది. ఇప్పుడు ఎట్లా ఇవ్వాలి? ఏమన్నా కానీ 22 నంబరే అనుకొని ఇస్తా, ఏమన్నా చేసుకున్నాను.
ఓకే, కళ్ళు పట్టు, కళ్ళు పట్టు, కళ్ళు పట్టు, కళ్ళు పట్టు.
అయినా చదువుకోవాలి, కళ్ళు పోతాం ఏంది? నా కళ్ళు నా కళ్ళు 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 ఊడిపెట్టున్నది.
అది కాదు, చేయి పట్టు, చేయి పట్టు, చేయి పట్టు, చేయి పట్టు, చేయి పట్టు, చేయి పట్టు, చేయి పట్టు.
నువ్వేం మళ్ళీ పెట్రోల్ పోతున్నా, పెట్రోల్ పోసి పోస్తున్నా అర్థం అయింది.
ఇది పెట్రోల్ అని నీకు మతి మరపు ఇప్పుడు వచ్చిందా? గుర్తొచ్చిందా? మతి మరపు, మతి మరపు అన్నావు కదా.
మళ్ళీ ఇప్పుడు మాట్లాడి మళ్ళీ కోసం పోయినాక మాట్లాడి అది ఏంటో తెలియదు.
అది కాదు, నువ్వు ఫస్ట్ నా దగ్గరికి ఏమని వచ్చినావు? నాకు మైండ్ లేదు, మతి మరపు వచ్చింది అన్నావు. నిన్న నేను పెట్రోల్ పోసినట్టు నీకు ఎట్లా గుర్తుంది? గుర్తొచ్చిందా లేదా? నా ట్రీట్మెంట్ డబ్బులు ఇచ్చేసి
అబ్బా 1000 రూపాయలు అంటే మళ్ళీ 300 తీసుకుంటుందిరా. ఛీ, ఈ డాక్టరు ఏం డాక్టరు, 1000 రూపాయలు వచ్చాయని ఎంత మంచిగా ఆశపడ్డా, మళ్ళీ ఇట్లనే.
చేసేయ్. మళ్ళీ రా, ఆల్వేస్ welcome. Compounder చూడు, ఇంకెవరన్నా వస్తారా? మీకేమైనా జబ్బులు ఉంటే రావచ్చు ఫ్రీగా. Only 300 for treatment.
ఈడ డాక్టరు 300 అంటాడు, 1000 రూపాయలు తీసుకుంటాడు, 300 అంటాడు, 1000 రూపాయలు తీసుకుంటాడు. ఈ డాక్టర్ అసలు భరించలేకపోతుంది. ఆ పేషెంట్ కూడా విచిత్ర ఫేసే ఉన్నట్టుంది.
ఏ ఆ హాస్పిటల్ వచ్చిందా అసలు?
బిత్తిరి ఫేస్.
హాస్పిటల్ వచ్చిందా?
అప్పుడేమో నాలుక పీకలేవాలనబట్టే, అప్పుడేమో మతి మరుపువాయే, ఇప్పుడేమో కళ్ళే కనబడతలేవా.
ఏ హాస్పిటల్ వచ్చిందా నేను? అమ్మా నరసమ్మ ఏడున్నా? ఇట్రా. అమ్మా ఏడున్నా? కళ్యాణ పడుతుంది మీ డాక్టర్ గారు.
మళ్ళీ ఏమైందమ్మా, మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
మీ డాక్టర్ నా కంట్లో పెట్రోల్ పోసిండు,
అయ్యో ఇప్పుడు కళ్ళు కనిపిస్తలేవా నీకు?
ఆ చేతిలో పోసిండు, నోట్లో పోసిండు, ఇప్పుడు కంట్లో పోసిండు. ఇక నేను ఎట్లా చూడాలి?
ఇవాళ ఖచ్చితంగా నీకు ట్రీట్మెంట్ మంచిగా ఇస్తాడమ్మా, నువ్వు ఖచ్చితంగా మంచి ట్రీట్మెంట్ తీసుకునే వెళ్ళిగా, లేదంటే మీ ఆయన నిన్ను ఇంట్లో తోలుకోడు.
అయినా కానీ నేను ఎట్లా చూడాలి? ఫస్ట్ నువ్వు ఒకటే మాట్లాడను అని నేను ఎట్లా చూడాలి చెప్పు.
నేను డాక్టర్ దగ్గరికి తీసుకుపోతా, రా అమ్మ నిన్ను, రా రా రా.
చెప్పు చెప్పు ఇప్పుడు. ఓ డాక్టర్
Patient, my dear patient, చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి?
నా కర్మ కాలి ఊరికే నీ దగ్గరికి వస్తున్నా పైసలు ఆశపడి. నువ్వేమో అన్ని పోగొడతాను ఒకటే.
సరే, సరే.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అయితే ఇప్పుడు నీకు నువ్వు పైసలకు ఆశపడి వచ్చినావు కదా, నేను నీకు ఇప్పుడు 1000 రూపాయలు ఇద్దాం అనుకుంటున్నా. ఓకేనా? తీసుకోవడానికి రెడీగా ఉన్నావా?
చూడు, చూడు.
Compounder, 22 number bottle, 22 number bottle కింది సెల్ఫ్లో 1000 రూపాయలు ఉన్నాయి, అవి తీసుకురా.
ఇప్పుడు రెండవ నెంబరు వాయే, ఆ 20 నెంబర్ ఏమో నాకు తెలియకపాయే. రెండు సార్లు అవిస్తిని ఆ పేషెంట్కి. ఒక రోజు నాకు తెలుసు వాయే, ఒక రోజు కళ్ళు వాయే, ఒక రోజు ఏమో ఇంకా మతి మరపే వాయే. ఇప్పుడేమో పైసల కాడికి వచ్చింది ఇక కథ. చూద్దాం.
డాక్టర్, ఎంతసేపు? ఎంతసేపు కూర్చోవాలి?
ఆగమ్మా, నీకు పైసలు రావాలంటే వెయిట్ చేయాలి మరి.
ఇగో డాక్టర్, పైసలు.
1000 రూపాయలు తెచ్చినావా?
ఆ, తీసుకొచ్చిన.
ఇదిగో తీసుకో, 1000 రూపాయలు ఉన్నాయి ఇందులో.
ఏదో 50 రూపాయలు నోట్లాగా ఉంది ఇది. 50 రూపాయలు నోటు కదా?
50 రూపాయల నోటు అని తెలిసిందా? అంటే కళ్ళు కనబడుతున్నాయి కదా. తే, నా ట్రీట్మెంట్ డబ్బులు ఇచ్చేసి. ఇచ్చేసి, కన్ను చూపు వచ్చింది కదా. తే.
షారు పెట్రోల్ పోసినావు. ఆ?
ఇది
నా నోట్లో దప్ప దప్ప పెట్రోల్ పోతుంది. పెట్రోల్ పోసినాక మతి మరుపు ఆయే. మతి మరుపు తర్వాత ఇప్పుడు కళ్ళు వాయే. నా కళ్ళు వచ్చినాయి, వచ్చినాయి అనమాట 50 రూపాయలు నోట్లు ఇచ్చి.
ఏమనుకున్నావు మరి?
50 రూపాయలు నోట్లు ఇచ్చిరా వాళ్ళ?
కన్ను చూపు వచ్చింది కదా, తే, ట్రీట్మెంట్ ఇచ్చేసి, ట్రీట్మెంట్ డబ్బులు ఇచ్చేసి.
1000 రూపాయలు అని చూసుకుంటే నా కళ్ళు పోయినాయి. చూడు, ఇలా అందరూ చూస్తురా? చూడు. ఏమంటారు నీ పైసలు? అడే.
ఓకే, ఓకే, మనతో పెట్టుకుంటే ఇట్లుంటది. ఇంకెవరికైనా కావాలా చెప్పండి. ఆఫర్ treatment, 300 for treatment. జబ్బు నయం కాకపోతే 1000 రూపాయలు ఇచ్చేస్తారు. రావచ్చు, ఆల్వేస్ welcome.
నేను ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో మా డాక్టర్ పేరు రాసి కింద మ్యాటర్ రాశాను. దయచేసి అందరు చూడండి. అది చదివిన తర్వాత మీకు అర్థమైపోతుంది, రావాలా వద్దా, ట్రీట్మెంట్ తీసుకోవాలా వద్దా అని.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట గట్టిగా కొట్టండి.
మళ్ళీ మధ్యాహ్నం కలుసుకుందాం.